మే 14, 2025 నుండి గురువు గారు మిథున రాశిలో సంచారం చేయబోతూ ఉన్నారు. ఇది కుంభరాశి వారికి 5వ స్థానం అవుతుంది. మరి 5వ స్థానంలో గురువు గారి సంచార ప్రభావం అనేది కుంభరాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, అలానే కుంభరాశిలోని నక్షత్రాలైన ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. వాక్కు కారకులు, విద్యాకారకులు, గృహకారకులు, వాహన కారకులు, ధనకారకులు, వివాహ సంతాన కారకులు, అలానే ఆధ్యాత్మికానికి కారకత్వం వహించే గురువు గారు మే 14, 2025 నుండి మిథున రాశిలో 5వ స్థానంలో సంచారం చేయబోతూ ఉన్నారు. ఇక్కడ ఆయన తామ్రమూర్తిగా సంచారం చేస్తున్నప్పటికీ కూడా పంచమ స్థానంలో గురువుగారి సంచారం అనేది అన్ని విధాలా యోగిస్తుంది. కాబట్టి కుంభరాశి వారికి గురుబలం అనేది ఈ సంవత్సరం అంతా చాలా బాగుందని చెప్పుకోవాలి. అందులోనూ ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ జరుగుతూ శని భగవానుడు రెండో స్థానంలో ధనస్థానంలో సంచారం చేస్తుంటే వాస్తవానికి రెండో స్థానాధిపతి అలానే ధనాధిపతి అయిన గురువు గారు పంచమ స్థానంలో సంచారం చేయడం అనేది మంచి ధనయోగంగాను లక్ష్మీ యోగంగాను చెప్తుంటారు. కాబట్టి కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. అలానే ఐదో స్థానం అంటే ఏంటి? 1, 5, 9 స్థానాలని పూర్వపుణ్య స్థానాలు అంటారు. అలానే ఐదో స్థానం అనేది సంతానము, ఇన్వెస్ట్మెంట్స్, స్పెక్యులేషన్, క్రియేటివిటీ, తెలివితేటలు, సోషల్ సర్కిల్, స్నేహితులు, సోషల్ మీడియా వీటన్నిటిని కూడా తెలియజేస్తుంది. ఈ స్థానంలో ఎక్స్పాన్షన్ ప్లానెట్ అయిన గురువు గారు సంచారం చేయడం అనేది ఈ విషయాలన్నింటిలోనూ కూడా చాలా పాజిటివ్ రిజల్ట్స్ని ఇస్తుంది. ముఖ్యంగా ఆర్థికంగా చాలా చాలా బాగుంటుంది. గత 2.5-3 ఏళ్లతో పోలిస్తే ఈ సంవత్సరంలో కుంభరాశి వాళ్ళు ఆర్థికంగా మంచి వృద్ధిలోకి వస్తారని చెప్పుకోవాలి. అలానే నిరుద్యోగులకి ఉద్యోగం రావడంతో పాటుగా ఉద్యోగంలో కాస్త దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే వర్క్లో మంచి రికగ్నైజేషన్ అనేది వస్తుంది. మీరు గత 5-6 ఏళ్ళుగా ఎంత కష్టపడుతున్నా, ఎంత కష్టపడి పనిచేస్తున్నా మీకు సరైన గుర్తింపు రాకపోయి ఉంటే ఈ సంవత్సరంలో మాత్రం గురుబలం బాగుంది కాబట్టి మీ హార్డ్ వర్క్కి, మీ టాలెంట్కి తగ్గ గుర్తింపు అనేది లభిస్తుంది. అలానే ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరం అనేది గోచారం అనుకూలంగా ఉంది కాబట్టి సంతానపరమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. కొంతమంది ఏంటి అంటే ఐవీఎఫ్ ఇలాంటివి ట్రై చేయాలని చెప్పి చూస్తుంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పుకోవాలి.
అలానే పంచమ స్థానంలో గురువు గారి సంచారం ఏంటంటే కాస్త పూర్వపుణ్యము ఇవన్నీ కూడా యాక్టివేట్ అవుతూ ఉంటాయి కాబట్టి వివాహము ఇటువంటి విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకు కూడా ఈ సంవత్సరం వివాహం అయ్యే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఐదో స్థానాన్ని మంత్రస్థానంగా తీసుకున్నారు. ఇక్కడ గురువు గారి యొక్క గోచారం జరుగుతుంది కాబట్టి ఎప్పటి నుండో ఏదైనా మంత్ర సాధనలు చేయాలి అనుకుని సరైన గురువు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ కేవలం మంత్రమనే కాదు, ఆధ్యాత్మికానికి సంబంధించి అంటే మెడిటేషన్స్ కావచ్చు, లేదంటే ఏదైనా ధ్యాన సాధనలు కావచ్చు, ఇటువంటి వాటిలో మీకు సరైన గురువు దొరకడము, తద్వారా వీటిలో మీరు అభ్యాసం చేయడం లాంటివి జరిగే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఐదవ స్థానం అనేది తెలివితేటలను కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఈ రాశిలో ఉన్న విద్యార్థులందరికీ కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి మార్కులతోటి ఉత్తీర్ణులయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీరు కోరుకున్న కోర్సుల్లోనూ క్యాంపసెస్లోనూ ప్రవేశాలు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే 5 అనేది స్పెక్యులేషన్, ఇన్వెస్ట్మెంట్స్ వీటిని కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం కుంభరాశి వారికి స్పెక్యులేషన్ బిజినెస్ అనేది కాస్త లాభించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మీకు జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలో ఆ కాంబినేషన్స్ కూడా ఉంటేనే స్పెక్యులేషన్ అనేది యోగిస్తుంది. అంతే తప్ప గోచారం బాగుంది కాబట్టి నేను వేలుకు వేలు లక్షలు లక్షలు అప్పు తీసుకొచ్చి మరీ పెడతాను అంటే కుదరదు. కాబట్టి మీ దగ్గరలో ఉన్న జ్యోతిషుల వద్ద ఒకసారి అసలు మీకు నిజంగా ఆ స్పెక్యులేషన్ అనేది సెట్ అవుతుందో లేదో ఒకసారి చూపించుకోండి. అయితే మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ పరంగా మాత్రం పాజిటివ్గా ఉంటుంది. మ్యూచువల్ ఫండ్స్లో కావచ్చు, లేదన్నా ఫిక్స్డ్ డిపాజిట్లు కావచ్చు, వీటిల్లో కనుక మీరు ఇన్వెస్ట్ చేసినట్లయితే భవిష్యత్తులో మీకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత 5 అనేది క్రియేటివిటీని తెలియజేస్తుంది. అలానే ఆర్టిస్టులు వీళ్ళందరూ కూడా 5వ స్థానం కిందకి వస్తారు. కాబట్టి ఈ రాశిలో ఉన్న ఆర్టిస్టులు అంటే కళాకారులు అందరికీ కూడా చాలా బాగుంది. ఇక్కడ కళాకారులు అంటే అన్ని రకాల వాళ్ళు, అంటే ఇప్పుడు ఫిలిం దాంట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, రైటర్లు కావచ్చు, ఆర్టిస్టులు కావచ్చు, మ్యూజిషియన్స్ కావచ్చు, సింగర్స్ కావచ్చు, అలానే నాటక రంగాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదంటే కొంతమంది డ్రాయింగ్స్ వేస్తుంటారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది. మీ టాలెంట్కి తగ్గ గుర్తింపు అనేది లభించడంతో పాటుగా కాస్త ఫారెన్ ఆపర్చునిటీస్ కావచ్చు, లేదంటే మీరు ఏదైనా సినిమాల్లో ఆపర్చునిటీస్ రావడం కావచ్చు, ఇలా కాస్త మీ స్థాయిని పెంచి మిమ్మల్ని జీవితంలో వృద్ధిలోకి తీసుకొచ్చే అవకాశాలు అయితే ఈ కాలంలో మీకు లభిస్తాయి. తర్వాత కుంభరాశి వారికి గురువు గారు 2, 11 స్థానాలకు అధిపతి అవుతారు. ఇక్కడ 2, 11 స్థానాలకు అధిపతి అయిన గురువు గారు పంచమంలో సంచారం చేయడం అనేది వ్యాపారాల్లో మంచి వృద్ధినిస్తుంది. కేవలం ఉద్యోగాలను మాత్రమే కాకుండా వ్యాపారాల్లో, అది ఎటువంటి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకైనా సరే ఈ సంవత్సరం మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. గత 4-5 ఏళ్ళ నుంచి కాస్త లాసెస్లో బిజినెస్ రన్ అవుతున్నా, కాస్త అప్పులు తీసుకొచ్చి బిజినెస్లు చేస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరం అప్పులన్నీ తీర్చేసుకుని మంచిగా బిజినెస్లో బాగా సక్సెస్ అయ్యే అవకాశాలని ఎక్కువగా చూపిస్తుంది.
తర్వాత 5వ స్థానంలో సంచారం చేస్తున్న గురువు గారు ఆయన 5వ దృష్టితోటి తులారాశిని వీక్షిస్తుంటారు. ఇది కుంభరాశి వారికి 9వ స్థానం అవుతుంది. మరలా 9 అంటే పూర్వపుణ్యస్థానము, అలానే తండ్రిని తెలియజేస్తుంది, గురువుని తెలియజేస్తుంది, ఉన్నత విద్య, విదేశీయానము, ఆధ్యాత్మికము, వీటన్నిటినీ కూడా 9వ స్థానం తెలియజేస్తుంది. అలానే 9వ స్థానాన్ని భాగ్యస్థానం అన్నారు, అంటే అదృష్టాన్ని తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు కాబట్టి అన్ని విధాలు కూడా చాలా బాగుంటుంది. ఇంతకుముందు చెప్పినట్టు ఉన్నత విద్య చదివే విద్యార్థులందరికీ చాలా బాగుంటుంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి, విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనుకునే వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగా కలిసి వస్తుంది. అలానే ఏదైనా గురువుల దగ్గర నుండి మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడము ఇలాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. అలానే గత కొంతకాలంగా మీ తండ్రితోటి ఏమైనా విభేదాలు ఉంటే అవి సమసిపోయే అవకాశాలు ఉన్నాయి. అలానే మీ నాన్నగారికి గత కొంతకాలంగా ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే మీ రాశి పరంగా చూసుకుంటే మీ నాన్నగారికి గురువుగారి యొక్క గోచారం తోడవుతుంది కాబట్టి కాస్త అనారోగ్య సమస్యలు తగ్గి మంచిగా ఆరోగ్యం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే మీరు ఏ పని చేపట్టినా కూడా కార్యజయం ఉంటుంది. మొన్నటి వరకు ఏంటంటే మీకు ప్రతి పని ఆలస్యం అవుతూ ఉండవచ్చు, 1కి 10 సార్లు చేస్తే తప్ప పని పూర్తి కాకపోవచ్చు. తీరా అంతా కష్టపడినా కూడా మీ కష్టానికి తగ్గ ప్రతిఫలితం అనేది రాకపోయి ఉండవచ్చు. బట్ ఈ సంవత్సరం గురువుగారి గోచారం చాలా బాగుంది కాబట్టి ఖచ్చితంగా మీరు పడ్డ కష్టానికి తగిన ప్రతిఫలితం అనేది లభిస్తుంది. అలానే గత 4-5 సంవత్సరాల నుంచి మీరు పడిన ఇబ్బందులకి, మీరు పడ్డ కష్టానికి సరైన ప్రతిఫలితం అనేది ఈ సంవత్సరం మీకు గురువు గారు అందిస్తారు. అలానే ఇక్కడ గురువు గారు 5వ స్థానంలో ఉంటూ 9వ స్థానాన్ని వీక్షిస్తున్నారు, 11ని కూడా వీక్షిస్తున్నారు కాబట్టి కాస్త పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. ఎప్పటి నుండో వెళ్ళాలి చూడాలి అనుకుంటున్న దేవాలయాలను సందర్శనం చేసుకునే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత గురువు గారు ఆయన 7వ దృష్టితోటి ధనుర్రాశిని వీక్షిస్తుంటారు. కుంభరాశి వారికి ఇది 11వ స్థానం అవుతుంది. 11 అంటే లాభస్థానము, గెయిన్స్ని తెలియజేస్తుంది, సోషల్ సర్కిల్ని తెలియజేస్తుంది, ఫుల్ఫిల్మెంట్ని అంటే ఆత్మ సంతృప్తిని తెలియజేస్తుంది. ఇక్కడ గురువు గారు 5లో సంచారం చేస్తూ 9వ స్థానాన్ని వీక్షిస్తున్నారు, 11వ స్థానాన్ని వీక్షిస్తున్నారు, 1వ స్థానాన్ని వీక్షిస్తున్నారు. కాబట్టి ఏంటి అంటే ఈ సంవత్సరం మాత్రం కుంభరాశి వారు ఎప్పటి నుండో సాధించాలనుకుంటున్న పనులన్నీ కూడా నెరవేర్చుకునే అవకాశాలు ఉన్నాయి. అలానే తాము కోరుకున్న కోరికలు కావచ్చు, తమ జీవితంలో ఉన్న గోల్స్ కావచ్చు, వీటన్నిటినీ కూడా సాధించుకునే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. యాక్చువల్గా కుంభరాశి వాళ్ళ గత 4-5 ఏళ్ళ నుండి లైఫ్లో ఏదైనా స్టక్ అయిపోయిన ఫీలింగ్ ఉంటుంది. జీవితంలో ఏది సాధించలేకపోతున్నాము, వృద్ధిలోకి రాలేకపోతున్నాము, ఏమనుకున్నా అవ్వట్లేదన్న దిగులు కావచ్చు, బెంగ కావచ్చు, కాస్త డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సో అటువంటి వాళ్ళందరికీ కూడా పంచమ స్థానంలో గురువు గారి సంచారం అనేది చాలా మంచి రిలీఫ్ని ఇస్తుంది. మీరు ఏం చేయాలి అనుకున్నా కూడా మే 15 తర్వాత మొదలు పెట్టండి, చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఎందుకంటే ఇక్కడ 1, 5, 9, 3 కూడా పూర్వపుణ్యస్థానాలు యాక్టివేట్ అవుతున్నాయి, అలానే ధర్మస్థానాలు యాక్టివేట్ అవుతున్నాయి. కాబట్టి అన్ని విధాలా కూడా యోగిస్తుంది. ముఖ్యంగా మీరు ధర్మబద్ధంగా చేసే ఏ కార్యక్రమమైనా సరే ఈ సంవత్సరం మాత్రం విజయవంతంగానే అవుతుంది. తర్వాత గురువు గారు 11వ స్థానాన్ని వీక్షిస్తున్నప్పుడు ఏంటి అంటే సోషల్ సర్కిల్ పెరుగుతుంది. అంటే మీ స్నేహితులు కావచ్చు, లేదంటే సొసైటీలో కాస్త మంచి గుర్తింపు ఉన్న వాళ్ళతో పరిచయాలు కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే మీరు పనిచేసే కార్యాలయాల్లో కావచ్చు, లేదంటే మీ వ్యాపారాలకు సంబంధించి కూడా నెట్వర్క్ అనేది పెరుగుతుంది. అదేంటంటే భవిష్యత్తులో మీకు లాభాలను తీసుకొచ్చే విధంగా, లేదా భవిష్యత్తులో ఏదైనా మీకు సహాయ సహకారాలు అందించే విధంగా హెల్ప్ అవుతుంది. అలానే 11వ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నప్పుడు రాజకీయ నాయకులకు చాలా బాగుంది. కుంభరాశిలోని రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం చాలా బాగా కలిసి వస్తుంది. ఏదైనా కాస్త నామినేటెడ్ పదవులు ఇలాంటివి పొందే అవకాశాలు అయితే ఈ కాలంలో ఉన్నాయి. అలానే ఇప్పుడు ఎలక్షన్స్ ఏమీ లేకపోయినప్పటికీ కాస్త నాకు తెలిసి త్వరలోనే ఈ లోకల్ ఎలక్షన్స్ ఇవి రాబోతున్నాయి కాబట్టి వాటిల్లో విజయం సాధించే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అలానే 11వ స్థానంలో గురువుగారి వీక్షణ ముఖ్యంగా సోషల్ మీడియా వాళ్ళకి సంబంధించి లేదా జర్నలిస్టులు వీళ్ళకి సంబంధించి మాత్రం బాగుంటుంది. అంటే ఇప్పుడు చూడండి, చాలామంది యూట్యూబ్ వీడియోస్ ఇవన్నీ చేస్తున్నారు, వాళ్ళకి ఏంటంటే కాస్త మంచి ఫేమ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే జర్నలిస్టులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. తర్వాత గురువు గారు ఆయన 9వ దృష్టితోటి కుంభరాశిని వీక్షిస్తుంటారు. అంటే మీ జన్మరాశిని వీక్షిస్తున్నారు కాబట్టి ఏంటి అంటే మంచి ధార్మికమైన పనులు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. ఏ విషయమైనా సరే ధర్మబద్ధంగా చేద్దామన్న ఆలోచన అనేది కలుగుతూ ఉంటుంది. గత కొంతకాలంగా మీరు ఏదైనా డిప్రెషను, యాంగ్జైటీ, స్ట్రెస్ ఇలాంటివి ఉన్నట్లయితే గురువు గారి యొక్క మిథున రాశి సంచారం అనేది మీకు మంచిగానే యోగిస్తుంది. ఎందుకంటే జన్మరాశిని వీక్షిస్తుంటారు కాబట్టి ముందు ఆ స్ట్రెస్ అనేది రిలీఫ్ వస్తుంది. అలానే ఇక్కడ మీకు రాశిలో రాహు సంచారం చేయబోతున్నారు మే 18 నుండి. అయినప్పటికీ కూడా సంవత్సరం పాటు గురువు గారి యొక్క గోచారం అనేది మీకు అనుకూలంగా ఉంది కాబట్టి రాహు వల్ల పెద్ద నెగిటివ్ ఎఫెక్ట్స్ కూడా ఏముండవు. పైగా గురువు గారు ఇక్కడ రాహును చాలా వరకు కంట్రోల్ చేస్తారు కాబట్టి రాహు వలన ఒక విధంగా మీకు మేలే జరుగుతుందని చెప్పుకోవాలి. అందులోనూ జూన్ 14 నుండి ఇక్కడ రాహు ఏమో పునర్వసు గురు నక్షత్రంలో సంచారం చేస్తూ ఉంటే గురువు గారేమో ఆరుద్ర నక్షత్రం రాహు నక్షత్రంలో సంచారం చేస్తూ ఉంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ గురు రాహుల మధ్య నక్షత్ర పరివర్తనం అనేది ఉంది. కాబట్టి జూన్ 14 నుండి చూసుకుంటే మీకు లైఫ్లో ఏదో సాధించాలన్న తపన అయితే పెరుగుతుంది. అదేవిధంగా అది ఎలా సాధించుకోవాలి అన్న దానికి సంబంధించి మీకు క్లారిటీ కూడా వస్తుంది. మొన్నటి వరకు మీకు ఆ క్లారిటీ ఉండదు. ఏదో బిజినెస్ చేద్దాం అనుకుంటారు, ఏదో స్టార్టప్ బిజినెస్ లాంటిది ఏదో స్టార్ట్ చేద్దాం అనుకుంటారు, ఇంకేదో ఇంకేదో చేద్దాం అనుకుంటారు. కానీ అది ఎలా చేయాలి అనేది ఒకటి అర్థం కాదు. రెండు, ఏదైనా చేద్దాం అనుకున్నా మీకు సరైన తోడు లేకపోవడం, మిమ్మల్ని సపోర్ట్ చేసేవారు ఎవరూ లేకపోవడం ఇలాంటివి జరుగుండవచ్చు. అయితే జూన్ 14 నుండి మాత్రం ఇలాంటి విషయాల్లో మీకు పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. అంటే ఏదో ఒక విధంగా ఎవరొకరు సపోర్ట్ చేయడమనో, ఇంట్లో వాళ్ళు కాస్త హెల్ప్ చేయడమనో, మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా హెల్ప్ చేయడమనో, ఇలా ఏదో ఒక విధంగా మీరు అనుకున్న కోరికలు కావచ్చు, లేదు అంటే మీ బాధలు ఇబ్బందుల నుండి మాత్రం బయటపడే అవకాశాలు అనేవి ఖచ్చితంగా ఉన్నాయి. అలానే గురువుగారు 1వ స్థానాన్ని వీక్షిస్తున్నారు అంటే, జన్మరాశిని వీక్షిస్తున్నారంటే కాస్త మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలానే ప్రతి విషయంలోనూ ఒక క్లారిటీ అనేది వస్తూ ఉంటుంది. అలానే ఈ టైంలో ఏంటంటే నేను చాలా వరకు అబ్జర్వ్ చేసింది, ఇలా గురువు గారు 1వ స్థానాన్ని వీక్షిస్తున్నప్పుడు, ముఖ్యంగా 5లో ఉండి 1వ స్థానాన్ని వీక్షిస్తున్నప్పుడు కాస్త పెద్దవాళ్ళ దగ్గర నుండో, మీ గురువుల దగ్గర నుండో, ఇలాంటి వాళ్ళ దగ్గర నుండి మీకు ఏమైనా సహాయ సహకారాలు అందడమో, లేదంటే వాళ్ళ ద్వారా ఏదైనా బిజినెస్ ఆపర్చునిటీస్ లాంటివి ఇంక సంథింగ్ ఏదో మీ సమస్యకి పరిష్కారం అనేది లభించే అవకాశాలు అయితే ఉంటాయి. సో గురువుగారి గోచారం మీకు యోగిస్తుందని చెప్పుకోవాలి. సో ఇప్పుడు ఒక్కొక్క అంశం ఆధారంగా మనం గురువుగారి పంచమ స్థాన సంచార ఫలితాల గురించి చెప్పుకుందాం. ముందుగా ఆర్థికపరమైన విషయాలు చూసుకుంటే కుంభరాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. రెండో స్థానంలో శని భగవానుడి గోచారం జరుగుతుంది. ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ జరుగుతున్నప్పటికీ కూడా పంచమంలో గురువుగారి సంచారం అనేది అద్భుతంగా యోగిస్తుంది. గురుబలం బాగుంది కాబట్టి కుంభరాశి వారికి చాలా బాగుంటుంది. వృత్తి వ్యాపారంలో చాలా మంచి సక్సెస్ని చూస్తారు. ఆర్థికంగా చాలా వృద్ధిలోకి వస్తారు. గతంలో చేసిన రుణాలని తీర్చుకోగలుగుతారు. అలానే మీరు ఎప్పుడో ఎవరికైనా డబ్బులు ఇచ్చుంటే అవి ఈ కాలంలో తిరిగి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకున్న వాళ్ళకి సంవత్సరం చాలా బాగుంది. ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేసే వాళ్ళకి బాగుంది. క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి అన్ని విధాలా కూడా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత విద్యార్థులకి చాలా బాగుంది. పంచమ స్థానంలో గురువు గారి సంచారం అనేది అన్ని విధాలా కూడా యోగిస్తుంది. పైగా గురువు గారు మీకు లాభస్థానాన్ని చూస్తున్నారు, భాగ్యాన్ని చూస్తున్నారు, జన్మరాశిని చూస్తున్నారు కాబట్టి మంచి తెలివితేటలు వస్తాయి. తెలివితేటలు అనే కంటే కూడా మంచి జ్ఞానాన్ని ఇస్తారు. జీవితంలో మంచిగా సక్సెస్ రావాలన్న కోరిక అనేది పెరుగుతుంది. అందుకు తగ్గట్టుగానే గోచార రీత్యా చూసుకుంటే పరీక్షల్లో చక్కగా పాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరుకున్న కోర్సుల్లోనూ క్యాంపస్లలోనూ ప్రవేశాలు లభించేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. అలానే కాస్త కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు కూడా ఈ సంవత్సరం చాలా బాగా కలిసి వస్తుంది. అలానే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళకు కూడా గురుగోచారం బాగుంది కాబట్టి అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత ఆరోగ్యపరమైన విషయాల పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం చాలా వరకు ఆరోగ్యం అనేది బాగానే ఉంటుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే వాటి నుండి ఈ సంవత్సరంలో బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే గత కొంతకాలంగా మీకు ఏదో హెల్త్ ఇష్యూ ఇబ్బంది పెడుతూ ఉంది. దానికి అనేక అనేక డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఉండవచ్చు, అనేక రకాల సిస్టమ్స్లో మెడిసిన్ వాడుతూ ఉండవచ్చు. బట్ ఏది కూడా సరిగ్గా సెట్ అవ్వకపోవడము, ఎంత చేసినా ఎన్నిసార్లు ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా అవి సమస్యలు తగ్గకపోవడం ఇలాంటివి ఏమైనా జరుగుంటే పంచమ స్థానంలో గురువుగారి సంచారం వలన ఏంటి అంటే ఇటువంటి విషయాల్లో చక్క పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. అంటే సమస్య తీవ్రతరం తగ్గడము, కొన్ని సందర్భాల్లో అనారోగ్య సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడము, ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి.
తర్వాత కుటుంబపరమైన విషయాల గురించి చూస్తే చాలా వరకు అనుకూలంగానే ఉంది. వివాహం కాని వారికి వివాహం కావచ్చు, సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే కుంభరాశి వారికి గురువు గారు రెండో స్థానానికి అధిపతి అవుతారు. 2 అంటే వాక్కు స్థానం, ధనస్థానం, కుటుంబ స్థానం. ఈ స్థానాధిపతి అయిన గురువు గారు పంచమంలో ఉంటూ 9, 11 స్థానాలను వీక్షిస్తున్నారు కదా. కాబట్టి ఏంటంటే గత కొంతకాలంగా ఎడబాటు పెడబాటుగా ఉంటున్న భార్యాభర్తలు మరలా కలిసే అవకాశాలు ఉన్నాయి. అలానే ప్రేమ వ్యవహారాలకు సంబంధించి కూడా ఏదో చిన్న చిన్న బ్రేకప్లు వచ్చి కాస్త కొంతకాలంగా ఎడబాటుగా ఉంటున్న ప్రేమికులు కూడా కాస్త దగ్గరయ్యే అవకాశాలు అయితే గోచార రీత్యా ఈ కాలంలో ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే భార్యాభర్తల మధ్య దాంపత్య జీవితం అనేది చాలా వరకు బాగానే ఉంటుంది అని కూడా చెప్పుకోవాలి. ఇక ఇప్పుడు మనం నక్షత్ర ఫలితాల గురించి తెలుసుకుందాము. గురువుగారు ఏ ఏ టైంలో ఏ ఏ నక్షత్రాల్లో సంచారం చేస్తున్నారు అనేది ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తున్నాను. ఇదే ఇమేజ్ అనేది మన Makara TV Telugu Instagram channel నుండి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముందుగా మనం ధనిష్ట నక్షత్రం వారి గురించి తెలుసుకుందాము. ధనిష్ట 3, 4 పాదాలు కుంభరాశిలో ఉంటాయి. వీరికి గురువుగారు మృగశిర నక్షత్రంలో సంచారం చేయడం అనేది జన్మతారవుతుంది. జన్మతారలో సంచారం అనేది ఏంటి అంటే కాస్త స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదో సాధించాలన్న తపన ఉంటూ ఉంటుంది, కానీ ఎలా సాధించాలో తెలియదు, కాస్త యాంగ్జైటీలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. వీటి గురించి మీరు పెద్దగా దిగులు పడాల్సింది ఏం లేదు. కాస్త మెడిటేషన్ ఇవి అలవాటు చేసుకుంటే సరిపోతుంది. తర్వాత గురువుగారు ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది సంపత్తారలో సంచారం అవుతుంది. సంపత్తారలో గురువు గారి సంచారం అనేది అన్ని విధాలా కూడా యోగిస్తుంది. ఆర్థిక పరంగా కావచ్చు, లేదంటే ఆరోగ్యపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, అన్ని విధాలా కూడా లాభదాయకమైన ఫలితాన్ని ఇస్తుంది. తర్వాత గురువు గారు పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం అనేది విపత్తారవుతుంది. అయితే ఇక్కడ పంచమంలో సంచారం చేస్తున్నారు కాబట్టి పెద్ద ఇబ్బందులు అయితే ఏముండవు. ఏదో చిన్న చిన్న ఆబ్స్టికల్స్ అయితే ఉంటూ ఉంటాయి. వీటికి మీరు గురుస్తోత్రాలు పారాయణ చేసుకుంటే సరిపోతుంది. ధనిష్ట వారు ఈ సంవత్సరం అంతా కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలని, దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలను పారాయణ చేసుకోండి. అలానే ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి కాలభైరవాష్టకం ఇవి చదువుకోండి. అన్ని విధాలా కూడా యోగిస్తుంది. తరువాత శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రం వారికి గురువుగారు మృగశిర నక్షత్రంలో సంచారం చేయడం అనేది పరమమిత్ర తారలో సంచారం అవుతుంది, అద్భుతంగా యోగిస్తుంది. తర్వాత గురువు గారు ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది జన్మతారలో సంచారం అవుతుంది. జన్మతారలో సంచారం అయినప్పటికీ ఇక్కడ రాహువు అలానే గురువుల మధ్య నక్షత్ర పరివర్తన ఉంది కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం పెట్టదు, చాలా వరకు యోగిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత గురువు గారు పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం అనేది సంపత్తారలో సంచారం అవుతుంది, ఇక్కడ కూడా బాగానే ఉంది. సో ఒక విధంగా చూసుకుంటే శతభిష నక్షత్రం వారికి గురువు గారి సంచారం అనేది ఈ సంవత్సరం అంతా కూడా చాలా వరకు యోగదాయకంగానే ఉంటుందని చెప్పుకోవాలి. మీరు ప్రతిరోజు కూడా దుర్గాదేవి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే గురు స్తోత్రాలు, దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు చదువుకోండి. అలానే కాలభైరవాష్టకం చదువుకోండి. అన్ని విధాలా యోగిస్తుంది.
తర్వాత పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు కుంభరాశిలో ఉంటాయి. వీరికి గురువుగారు మృగశిర నక్షత్రంలో సంచారం చేయడమేమో మిత్రతారలో సంచారం అవుతుంది. ఆరుద్ర నక్షత్రంలో సంచారమేమో పరమమిత్రతారలో సంచారం అవుతుంది. ఈ రెండు కూడా చాలా బాగా కలిసి వస్తాయి, అద్భుతంగా ఉంది, చాలా బాగా యోగిస్తుంది. తర్వాత గురువుగారు పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం అనేది జన్మతారలో సంచారం అవుతుంది. ఇక్కడ ప్రాబ్లం ఏం లేదు. గురువుగారు పంచమంలో ఉంటూ పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం అనేది అన్ని విధాలా కూడా యోగదాయకంగానే ఉంటుంది. సో ఎటు చూసుకున్నా కూడా పూర్వభద్ర నక్షత్రం వారికి కూడా గురువు గారి సంచారం చాలా వరకు అద్భుతమైన యోగదాయకమైన ఫలితాన్ని ఇస్తుందనే చెప్పుకోవాలి. మీరు ప్రతిరోజు కూడా గురు స్తోత్రాలు పారాయణ చేసుకోండి, దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అలానే కాలభైరవాష్టకం చదువుకోండి. అన్నింటిలోనూ చాలా చక్కటి శుభ ఫలితాన్ని పొందుతారు.